అందుకే ఇటు నుంచి ఇట్లా ఎంటర్ అయ్యేటట్టు ప్లాన్ చేశారు శ్రీనివాస్ గారు. ప్లాన్ చేసి కొద్దిగా తీపిచ్చి ఇటు నుంచి ఇక్కడ బండ్లు పార్కింగ్ అది ఇక్కడ పెట్టి ఇదంతా నిండిపోతుంది సార్, ఎప్పుడు ఖాళీ ఉండదు.
పార్కింగ్ ఇదంతా స్టెప్స్ అంతా మొత్తం తీయించి
అక్కడ ఉన్నది కానీ ద్వారం ఇప్పుడు ఇది పెట్టుకుంటారు వీళ్ళు ఫ్యూచర్లో.
అందుకనే మొన్న మన శ్రీనివాసరావు గారు చెప్తేనే ఇటు మార్పించినవన్నీ, అవన్నీ పెట్టొద్దని చెప్పేసి.
అయితే ఇప్పుడు ఇది పెట్టుకుంటారు. ఇప్పుడు ఏదో ఈ సంవత్సరం అయిపోతుంది. ఇప్పుడు అయిపోయినాక కడతారు ఇట్లా, అంతేనా అన్న? ఇమీడియట్ కట్టుడేనా?
అంటే ఇక్కడ దాకా పోయిందండి ఆల్రెడీ ప్లేస్ ఇక్కడ
ఆల్రెడీ పోతుంది కానీ పోయే కాడికి ఇక్కడికి వెళ్ళి కదా మనం కట్టేది అయితే. ఆ దూరం దూరం కడతావా ఇక్కడ?
అంతే, ఇక్కడ నుంచే ఇక్కడ కడతాం. గేట్ పెడతాం,
ఇది ఇట్లా పెట్టుకుంటారు మరి అక్కడ ఎవరు
ఇప్పుడు ఈ గేటు గోడ మీదేనా వాళ్ళ దారని
వాళ్ళదే
వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు అది అబద్ధం చెప్తే ఎట్లా?
ఆర్అండ్బి.
అది వాళ్ళదే. వాళ్ళ
లోన.
రండి.
మనం పిలవలేదు.
నన్ను పిలిచిన వాడే పిలవకపోయిన వాడే అన్న.
ఇది బాగుంటుంది ఇట్లా. మీరు దీన్ని
ప్రసాద్ పత్రిక ఆ టెంపుల్.
టెంపులే కదా, అంతే. ఆర్అండ్బి సంబంధం లేదు. వాళ్ళు కూలగొట్టడానికి డ్యూటీ, వాళ్ళు కూలగొట్టేసారు, అయిపోయింది.
అంటే మరి చెప్దాం.
ఈ రోజున గౌరవ తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ గారు అయినటువంటి పొదెం వీరయ్య గారు భద్రాచలం పట్టణంలో చైతన్య స్కూల్ దగ్గర, నన్నపనేని స్కూల్ దగ్గర, బస్టాండ్ ముందున్నటువంటి ట్రాఫిక్ సమస్యలను పరిష్కారం కోసం స్థానిక అధికారులను వెంటబెట్టుకొని, సిఐ గారిని వెంటబెట్టుకొని వెళ్ళి చైతన్య స్కూల్ దగ్గర బార్కేడ్లు ఏర్పాటు చేసేదానికోసం, అదేవిధంగా నన్నపనేని స్కూల్ దగ్గర కూడా బార్కేడ్లు ఏర్పాటు చేసి వేగంగా వస్తున్నటువంటి ఇసుక లారీలు అయితే ఇతర వాహనాల వేగం తగ్గించి పిల్లలకి ఇబ్బంది కలగకుండా ఉండేదానికోసం అధికారులతో అక్కడ ఏ ప్రదేశంలో అయితే ఉందో ఆ ప్రదేశంలో చర్చ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బస్టాండ్ ముందు ఉన్నటువంటి బార్కేడ్లు తీసి అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకి లేకపోతే అక్కడ ఉన్న ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసేదానికోసం చర్చించడం జరిగింది. బార్కేడ్లు తీసేసి ఇక్కడ బస్టాండ్ ముందు ఉన్నటువంటి బార్కేడ్లు తీసి నన్నపనేని స్కూల్ దగ్గర, చైతన్య స్కూల్ దగ్గర బార్కేడ్లు ఏర్పాటు చేస్తామని అధికారులు ఆయనకి తెలియజేయడం జరిగింది. దీనికి మేము చైర్మన్ గారికి భద్రాచలం పట్టణ ప్రజల తరపున, నన్నపనేని స్కూలు విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, అదేవిధంగా చైతన్య స్కూలు పిల్లల విద్యార్థుల తల్లిదండ్రుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఇక్కడ ఏదైతే మన గోదావరి ఒడ్డున ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవస్థానం ఉందో, ఆ దేవస్థానంలో అయ్యప్ప స్వాములు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా రోడ్డు మీద మోటార్ సైకిల్ పెట్టుకొని పూజకు వచ్చిన సందర్భంలో అక్కడ ఉన్న ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బంది కలగకుండా ప్రసాద్ స్కీమ్ కింద ఇచ్చినటువంటి R&B స్థలంలో పార్కింగ్ ఏర్పాటు చేసుకునే దానికోసం దేవస్థానం వాళ్ళు అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన దాన్ని కూడా ఈ రోజున గౌరవనీయుల చైర్మన్ గారు దాన్ని సందర్శించి సిఐ గారితో చర్చించి హైవే మీద ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఇబ్బంది కలగకుండా చూడమని తెలియజేయడం జరిగింది. దీనికి ఈ పట్టణ సిఐ గారికి కానీ అక్కడ ఉన్నట్టు మన చైర్మన్ గారికి కూడా మేము భద్రాచలం పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.